కూడా నమస్కారం ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరిగేటువంటి శాసనసభ అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థిగా పలమనేరు నియోజకవర్గానికి శాసనసభకు నేను తెలుగుదేశం పార్టీ గుర్తుపైన పోటీ చేస్తున్నా అదేవిధంగా పార్లమెంటుకు దగ్గుమల్ల ప్రసాదరావు గారు ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్ పైన పోటీ చేస్తున్నారు మా ఇద్దరికీ కూడా సైకిల్ గుర్తు పైన ఓట్లేసి గెలిపించమని చెప్పి నేను ఈ నియోజకవర్గ ఓటర్ మహాశైలు కూడా మనస్ఫూర్తిగా కూడా నేను నమస్కరించి కోరుకుంటున్నాను ఈ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలనను ఆపవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను నియోజకవర్గ రాష్ట్ర ప్రజలు కూడా తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే రాష్ట్ర విభజన అయిన తర్వాత మొత్తం ఈ ఆంధ్ర రాష్ట్రం మొత్తాన్ని కూడా తెలుసు ఆ రోజు మన పరిస్థితి ఎలా ఉందో ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక మిషన్ కలిగినటువంటి నాయకత్వం మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని ఆ రోజు అవకాశం కల్పించారు ఆ రోజు చాలా కార్యక్రమాలు కొత్త రాష్ట్రానికి ఈరోజు పోలవరం కానీ అదేవిధంగా రాజధాని లాంటివి కానీ పెట్టుబడులు తగడంలో కానీ రకరకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆనాడు ఆ ప్రభుత్వంలో చేయడం జరిగింది అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ అని ప్రజలను అడిగిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు అవకాశం కల్పించారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఎన్నికలకు మునుపు ఆయన చెప్పినటువంటి మాటలు కానీ ఎన్నికల తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఒకసారి ప్రజలందరూ కూడా గుర్తు తెచ్చుకోమని చెప్పి ఈ సందర్భంగా కూడా నేను అప్పీల్ చేస్తాను ముఖ్యంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రారంభం చేసి మొదలుపెట్టారో అవన్నీ కూడా పూర్తిగా నాశనం చేశారు అంటే ఒక ముఖ్యమంత్రిగా ఏ ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో మొట్టమొదట ముఖ్యమంత్రి అయిన వెంటనే మంచి కార్యక్రమాన్ని తలపెడతాడు కానీ మరి ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదిక కూల్చినప్పుడే ఈ రాష్ట్రాన్ని కూలుస్తాడనేటువంటిది ఆ రోజు కూడా మేము చెప్పడం జరిగింది అయితే ఆ రోజు చెప్పినా చాలామందికి అర్థం కాదు ఈ రోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు మొత్తం నేను రేట్లు తగ్గించేస్తానన్నాడు మొత్తం నిత్యావసర వస్తువుల ధరలు కరెంటు ఛార్జీలు డీజిల్ పెట్రోల్ ధరలు అదేవిధంగా ఆస్తి పన్ను రిజిస్ట్రేషన్ పన్ను చెత్త పన్ను మరి రకరకాలుగా కూడా విపరీతంగా ఛార్జీలు పెంచడం పన్నులు వేయడం చేశాడు మరి గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సంక్షేమాన్ని ఏమైనా కొనసాగిస్తాడంటే ఆ సంక్షేమాన్ని పూర్తిగా కట్ చేశాడు అన్ని రకాలుగా మైనారిటీలకు ఇచ్చేటువంటి రంజాన్ తోఫా కావచ్చు మరి మిగతా క్రిస్టియన్లకు హిందువులకు ఇచ్చేటువంటి సంక్రాంతి కోన కానుకలు కావచ్చు అదేవిధంగా దుల్హన్ పథకం కావచ్చు మరి పెళ్లి కానుకలు కావచ్చు చంద్రన్న బీమా పథకాలు కావచ్చు అన్న క్యాంటీన్లు కావచ్చు ఒక రకమైనటువంటివి కాదు మంచిగా చేసేటువంటి కార్యక్రమాలు అన్నీ కూడా కట్ చేసినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను ఇంకొక పక్క ఆయన ఏమైనా కొత్తగా ఈ రాష్ట్రానికి ఆయన పెట్టుబడులు తెచ్చి రాష్ట్రానికి ఆదాయం సంపాదించి చేస్తాడంటే ఎక్కడ ఈ రాష్ట్రంలో ఒక్క పెట్టుబడి తెచ్చినటువంటి దాఖలా లేవు ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉండే పెట్టుబడులను బయట రాష్ట్రాలకు తరిమేసినటువంటి పరిస్థితిగా ఉంది కానీ కొత్తగా ఈ పెట్టుబడి నేను తెచ్చా ఇంత సంపదను సృష్టిస్తున్నా ఇక్కడ ఇంతమందికి ఎంప్లాయ్మెంట్ తీసుకొచ్చాను అని మచ్చుగా కూడా ఈ రాష్ట్రంలో చెప్పే పరిస్థితి లేదు భయపడి బెదిరించి పెట్టుబడిదారులందరూ రాష్ట్రం నుంచి బయటకు పోయేటువంటి పరిస్థితి పూర్తిగా కలిగింది గతంలో తీసుకున్నటువంటి రాజధాని స్వాగతించింది జగన్మోహన్ రెడ్డి అయిన తర్వాత దాన్ని కోల్డ్ స్టోరేజ్లో వేసింది జగన్మోహన్ రెడ్డి ఒక రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రం విభజన అయిన తర్వాత దీనికి ఒక రాజధాని దాదు నేను మూడు రాజధానులు కడతానంటే ఆయన వైపు ఆయన వివేకం ఏ రకంగా ఉందో మరి క్లీన్గా ఆ ఒక నిర్ణయంలోనే తెలిసిపోతుంది ఈరోజు పోలవరాన్ని పూర్తిగా కూడా కోల్డ్ స్టోరేజ్లో పెట్టాడు యువకులకు చెప్పినటువంటి నేను అధికారం లేకొస్తానే ప్రతి సంవత్సరం మీకు జాబ్ కార్డు రిలీజ్ చేస్తాను అన్నాడు ఈ ఐదు సంవత్సరాలు ఎక్కడ కానీ చేయాల మరి వాళ్ళకి ఇస్తా ఉన్నటువంటి నిరుద్యోగ భృతిని కట్ చేశాడు మరి రెండు లక్షల ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తారన్నాడు పెట్టుబడులు రాలేదు అన్ని రకాలుగా కూడా యువకులు నాశనం చేశాడు ఉద్యోగస్తుల కన్నా న్యాయం చేశాడంటే గత ఎన్నికల్లో ఉద్యోగస్తులు మొత్తం కూడా వన్ సైడ్గా జగన్మోహన్ రెడ్డి గారిని బలపరిచినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను ఈరోజు అదే ఉద్యోగస్తులు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఈ పాలన వ్యతిరేకిస్తున్నారంటే ఆ పాలన ఏ రకంగా ముందు అర్థం చేసుకోవాలి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ ఉద్యోగస్తుడికి ఒకటో తేదీన జీతం రాకుండా ఉండేటువంటి సందర్భం లేదు ఈరోజు ఈ నెల జీతం వస్తుందో రాదో తెలియదు కనీసం మా జీతం మాకిస్తే చాలు అనేటువంటి పరిస్థితికి ఉద్యోగులు వచ్చారు ఉద్యోగుల పరిస్థితి అట్లుంటే రిటైర్మెంట్ అయినటువంటి విశ్రాంతి ఉద్యోగులు వాళ్ళు ఉద్యోగం ముప్పై సంవత్సరాలు చేస్తే వాళ్ళు కూడబెట్టుకునేటువంటి పిఎఫ్ఓ రావాల్సినటువంటి డబ్బులు వాళ్ళు రిటైర్ అయిన తర్వాత వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి బిడ్డలు పెళ్లి చేసుకోవడానికి ఉపయోగపడే డబ్బుల్ని మరి నీకు పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నీకు బాండ్ రూపంలో ఇస్తానంటే అంతవరకు ఆ ఉద్యోగస్తులు బతికుండాలి కదా ఆయన సంపాదించిన డబ్బులు మళ్ళా ఆయన చూసే పరిస్థితి కూడా లేకపోతే అటు ఉద్యోగస్తులు లేదు రిటైర్మెంట్ ఉద్యోగస్తులు లేదు లేదా వ్యాపారస్తులు బాగున్నారంటే వ్యాపారస్తులు దారుణంగా వాళ్ళపైన ఎవరైనా మాట్లాడినా బెదిరిస్తున్నారు భయపెడుతున్నారు దాడులు చేస్తున్నారు మరి లేదు ఇంకెవరైనా ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళు ఇంకెవరైనా కూలీలు వాళ్ళన్నా బాగున్నారంటే ఆ ఇసుక గతంలో ఉచితంగా ఇసుకొచ్చేది ఈరోజు ఇసుకను లూటీ చేస్తారు మొత్తం తీసుకెళ్ళి కర్ణాటకకు ఇసుక అమ్ముతా ఉన్నారు ఇక్కడ ఇసుక దొరికే పరిస్థితి లేదు ఎక్కడైనా ఇసుక దొరకాలంటే ఆ పార్టీ నాయకులు నేను చెప్పిందే ఈ రేటుకు కొనుక్కోవాలంటున్నాను ఇంకెవరైనా ఇండస్ట్రియలిస్టులు చిన్న చిన్న వాళ్ళు మైనింగ్ చేసుకునే వాళ్ళు ఏదైనా ఇండస్ట్రీస్ పెట్టుకొని దాన్ని ఏదైనా గ్రానైట్ ఇండస్ట్రీస్ లాంటివి ఎంఎస్ఎం ఇండస్ట్రీస్ ఏమైనా చేస్తున్నారంటే వాళ్ళు పూర్తిగా మూత వేసుకునే పరిస్థితి వచ్చారు వాళ్ళపైన లూటీ చేసి వాళ్ళకి రావాల్సినటువంటి అన్ని రకాలుగా కూడా వాళ్ళని హింసిస్తూ ఉన్నారు అంటే ఈ రాష్ట్రంలో ఎవరు సంతోషంగా ఉన్నారు ఇంకొక పక్క నా ఎస్సీ నా బీసీ నా మైనారిటీ అని చెప్పేటువంటి జగన్ రెడ్డి ఈరోజు ఎస్సీకే వచ్చిన ఎస్సీ యాక్షన్ ప్లాన్ లేదు వాళ్ళకి ఎస్సీ యాక్షన్ ప్లాన్లో వాళ్ళకు దామాషా ప్రకారం బడ్జెట్లో రావాల్సినటువంటి నిధులు వాళ్ళకు వచ్చే పరిస్థితి లేదు కనీసం వాళ్ళ కార్పొరేషన్ నుంచి ఎస్సీ కార్పొరేషన్ నుంచి ఎస్టీ కార్పొరేషన్ నుంచి బీసీ కార్పొరేషన్ నుంచి మైనారిటీ కార్పొరేషన్ నుంచి వాళ్ళకేమైనా వచ్చే నిధులు వాళ్ళకి డైరెక్ట్గా వస్తున్నాయంటే ఒక్కరికి కూడా ఉపాధి కలిగే పరిస్థితి లేదు గతంలో ఏదో ఆదరణ పథకం కింద పనిముట్లు ఇస్తా ఆ కార్యక్రమం లేదు లేదా విద్యార్థులు చదువుకున్న వాళ్ళు బాగున్నారంటే చదువుకున్న వాళ్లకు నేను అమ్మబడేస్తా ఉన్నాను ఆ రోజు ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి అమ్మబడేస్తాను అన్నాడు ఈరోజు ఒక బిడ్డకి అమ్మవాడేస్తున్నారు ఆ అమ్మఒడైనా తీసుకున్నది సక్రమంగా కాలేజీలకు కడుతున్నారంటే అది అమ్మఒడు వచ్చినప్పుడు వాళ్ళ బాధలు పాప మా తల్లిదండ్రుల బాధలు అకౌంట్లో డబ్బు పడినప్పుడు వాళ్ళు రకరకాలుగా ఆ ఇబ్బందులు తెలియకుండానే అకౌంట్ నుంచి వాడుకోవడమో లేదు కథలు అప్పు చేసింటే ఆ అప్పుకు బ్యాంకు వాళ్ళు జమ చేసుకోవడమో చేస్తే ఆ ఆ విద్యార్థుల్ని మానసికంగా ఆ ఇన్స్టిట్యూషన్స్ వేధిస్తూ ఉంటే వాళ్ళ చదువులు ఎంత నష్టపోతున్నారు వాళ్ళ చిన్న వయసులో వాళ్ళపైన ఎంత ప్రభావం పడుతుంది అనేది దాన్నేను అర్థం చేసుకుంటాడంటే దాన్ని కూడా అర్థం చేసుకునేటువంటి పరిస్థితి లేదు మరి అన్ని రకాలుగా విద్యాపరంగా అయిపోయారు విద్యార్థులు పోయారు యువకులు పోయారు ఎస్సీలు బలహీన వర్గాలు పోయారు ఉద్యోగస్తులు పోయారు వ్యాపారస్తులు పోయారు ఇంక ఏ వర్గం సంతోషంగా ఉంది అని అడుగుతా ఉంటారు జగన్మోహన్ రెడ్డి ఆయన చుట్టూ ఉండే కోటరి వాళ్ళు తప్పించి ఇంకెవరు ఈ రాష్ట్రంలో సంతోషంగా ఉన్నారో చెప్పగలరని అడుగుతూ ఉన్నారు కనీసము ఎవరికైనా చెప్పాలన్నా పూర్తిగా కూడా తప్పుడు ప్రచారాన్ని చేస్తారు ఎన్నికలు వస్తే ఒక్కొక్క డ్రామా స్టార్ట్ చేస్తారు పద్నాలుగు ఎన్నికల్లో నేను తండ్రి లేని పెట్టను దిక్కులేని బిడ్డను నా కోటేమని ఆ రోజు డ్రామా మొదలుపెట్టాడు రెండు వేల పంతొమ్మిది వస్తే నా కత్తిల మీద నా పొట్ చేసినారు నా కోడికెత్తిలో చంపేదానికి ప్రయత్నం చేసినారు అంటాడు మళ్ళీ మా చిన్నాయన్ని బొడ్డలతో నరికేసినారు అని అంటాడు మరి గొడ్డలతో నరికేసింది చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆ ఎన్నికల్లో ప్రచారం చేసి లబ్ధి పొందాడు ఇరవై నాలుగు ఎన్నికలు వస్తే మళ్ళీ కులకరే నన్ను ఎవడో కొట్టినాడు మొత్తం కన్ను కనపడలేదని చెప్పి ప్లాస్టర్ వేసుకొని ఒకటి కన్ను కనపడలేదంటాడు మంత్రి ఇంకోరు ప్లాస్టర్ వేసుకొని తిరుగుతాడు అంటే ప్రతి ఎన్నికల్లో డ్రామాలు ఆడతారు ఇంకొక పక్క మతాలను నటం పెట్టుకుంటారు ఈరోజు మైనారిటీస్ ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో కలిసింది కాబట్టి బీజేపీతో కలిసింది కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓట్లేదు పూర్తిగా కూడా మతాన్ని మతాన్ని అడ్డం పెట్టుకొని ముస్లింలపైన ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు ఎన్ఆర్సీ అంటారు సిఏ అంటారు అసలు ఎన్ఆర్సీకి సీఏకి మతం పలికింది ఎవరు అడుగుతున్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు గెలిపించండి నేను మోడీ మెడల్ వంచేస్తా కేంద్రంలో మాట్లాడినటువంటి మాటలు ఈరోజు కూడా మన చెవుల్లో గిర్రం తిరుగుతూ ఉన్నాయి నీకు ఇరవై రెండు మంది నుంచి రాజ్యసభ ఐదు మందిని ఇస్తే ఇరవై ఏడు మందిని నీకు ఎంపీలనిస్తే నువ్వు మోడీ మెడల్ ఆడవి అతను పెట్టిన బిల్లులు కానీ రెడ్డి సహకరించా రెడ్డి సహకరించా మరి ఈరోజు పూర్తిగా మీ ఎంపీలే ఆ బిల్లులకు మద్దతు ఇచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి తప్పుడు ప్రచారం చేసే పని కార్యక్రమం చేస్తే ఎంత మాత్రం సబ్బుని అడుగుతా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా కూడా మైనారిటీల కోసం మైనారిటీలకు మత విశ్వాసాలు కానీ అదేవిధంగా వాళ్ళ అభివృద్ధికి పూర్తిగా కట్టుబడి ఉంది వాళ్ళ మత విశ్వాసానికి ఎక్కడైనా ఇబ్బందులు జరిగితే ఖచ్చితంగా అడ్డుకుంటుంది రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్డీఏతో కలిసి పోటీ చేశాం ఆ రోజు ఎక్కడ హైదరాబాద్లో అల్లర్లు జరగలేదు అంతకుముందు అల్లర్లు జరిగినాయి ఇప్పుడు అల్లర్లు జరగలేదు అప్పుడే ఈద్గాలకు దర్గాలకు మసీదులకు డబ్బులు ఇచ్చేది షాది షాదీమహులకు డబ్బులు ఇచ్చేది మొదలు పెట్టారు ఉర్దూలు అధికార భాషను చేశారు హస్భావులు కట్టాం రకరకాలుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయినప్పుడు చేశారు రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఎన్డీఏతో కలిసి పోటీ చేశాం రెండు వేల పద్నాలుగులో ఎన్డీఏతో కలిసిన తర్వాత ఆ రోజు అన్ని రకాలుగా కూడా సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చాము ఆ రోజు రంజాన్ తోఫా ఇచ్చింది తెలుగుదేశమే దుల్హన్ పథకం ఇచ్చింది తెలుగుదేశమే యద్గాలకు దర్గాలుకు మంచి మసీదులకు డబ్బులు ఇచ్చింది తెలుగుదేశమే షాది మహల్కు డబ్బులు ఇచ్చింది తెలుగుదేశమే వాళ్ళ విదేశీ విద్యకు డబ్బులు ఇచ్చింది తెలుగుదేశమే ఈరోజు అసిగుపోతే లక్ష రూపాయలు ప్రకటించింది తెలుగుదేశమే అన్ని రకాల కార్యక్రమాలు ఈరోజు ఇస్లామిక్ బ్యాంక్ ఇచ్చింది తెలుగుదేశమే మరి అన్ని రకాలుగా వాళ్ళ మైనారిటీ కార్పొరేషన్ నుంచి డబ్బులు ఇచ్చింది తెలుగుదేశమే అన్ని రకాలుగా మైనారిటీస్ సంక్షేమ కార్యక్రమాలు ఎప్పుడైనా ఆగాయని అడుగుతూ ఉన్నాను ఈరోజు ఎన్డీఏతో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉంటే ఆ రోజు మళ్ళీ మోడీతో వచ్చి నిలబడి మాట్లాడింది తెలుగుదేశం చంద్రబాబు నాయుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మోడీని వ్యతిరేకించి గుజరాత్లో జరిగిన అల్లర్లలో డైరెక్ట్గా ముఖ్యమంత్రిని బర్తఫ్ చేయాలని మాట్లాడింది చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక హోదా ఇయ్యకపోతే ఢిల్లీకి నిలదీసింది చంద్రబాబు నాయుడు ఇవి రెండో చేసింది చంద్రబాబు నాయుడు నువ్వేం చేశావని అడుగుతావు రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఎన్నికల్లో ఓట్లు వేసుకొని ఎన్ఆర్సీకి సీఏ బిల్ఏలు నువ్వు మద్దతు ఇచ్చి నువ్వు పోయి మళ్ళీ మోడీ కాళ్ళు పట్టుకునింది చంద్రబాబు నాయుడు కాదు కదా మోడీ కాళ్ళు పట్టుకునిది ఈ రోజు కూడా కూడా జగన్మోహన్ రెడ్డి నీ కేసులు కోసం నువ్వు ఒక పక్క మోడీ కాళ్ళు నువ్వు పట్టుకొని కేంద్రంలో నీ కేసుల నుంచి బయటపడడానికి ఇంకోరిపైన పురదేసేటువంటి కార్యక్రమం ఎంత మాత్రం సబమో అడుగుతా ఈ రాష్ట్రంలో అందుకే ఎవ్వరూ సంతోషంగా లేరు ఈ ప్రభుత్వాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు దానికి ఉదాహరణే గతంలో జరిగినటువంటి శాసన మండలి ఎన్నికలు ఆ శాసన మండలి ఎన్నికల్లో అసలు ఏ పార్టీ ప్రచారం చేయలేదు ఆ రోజు యువకులు మొత్తం కూడా వన్ సైడ్గా వచ్చి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాష్ట్రం మొత్తం గెలిపించారు నిన్న జరిగిన పోలింగ్లో ఏదైతే ఉద్యోగస్తులు జరిగినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలకు సంబంధించినటువంటి ఆ పోలింగ్ శాతం ఎప్పుడూ భారత చరిత్రలో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో అంతమంది పోస్టల్ బ్యాలెట్కి అప్లై చేసుకున్నటువంటి సందర్భమే లేదు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం పోస్టల్ బ్యాలెట్కి అప్లై చేసుకున్నారు తొంభై ఐదు తొంభై ఆరు తొంభై ఏడు శాతం పోలింగ్ చేశారు అంటే వన్ సైడ్గా ఉద్యోగస్తులు కూడా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు లాంటి విజన్ కలిగిన నాయకుడే ఇప్పుడు ఈ రాష్ట్రానికి అవసరం ఆయన వల్లనే రాష్ట్రం బాగుపడుతుంది అందుకోసమే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా క్లియర్ కట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా నేను రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఈరోజు నేను తెలుగుదేశం పార్టీతో కలిశాను ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసమే నేను ఎన్డీఏను కూడా కలిపే ప్రయత్నం చేశాను నేనే ఎన్డీఏతో నేను కలిపేదాని కారుని నేనే దానికి కారణం నా యువకుల భవిష్యత్తు కోసమే క్లియర్ కట్గా మరి పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు అంటే ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిని ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని చేసేటువంటి కార్యక్రమాలు కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావలసినటువంటి అవసరం ఈ రాష్ట్ర ప్రజలకు ఖచ్చితంగా ఉంది చంద్రబాబు నాయుడుకు ఉందా లేదా అని పక్కన పెడితే ఆయన ముఖ్యమంత్రి ఆల్రెడీ ఎక్కువ కాలం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు మళ్ళీ అయితే ఒకసారి ఇంకోసారి ముఖ్యమంత్రి కావచ్చు అంతే ఆయనకు ముఖ్యమంత్రి మళ్ళా కావాల్సిన అవసరం ఉందో లేదో నాకు తెలియదు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు ఇప్పుడున్నటువంటి యువకులకు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం మన భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి ఆయన ఈ రాష్ట్ర పగ్గాలు చేపట్టవలసినటువంటి సమయం ఖచ్చితంగా వచ్చింది నేను అందుకే కొందరిని అప్పీల్ చేస్తున్నా రాష్ట్ర ప్రజలను అప్పీల్ చేస్తున్నా ఈ నియోజకవర్గ ప్రజలను అప్పీల్ చేస్తున్నా ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఈ ఐదు సంవత్సరాల్లో జరిగినటువంటి కార్యక్రమాలు ఒకసారి చూడండి గత ప్రభుత్వంలో నేను తెచ్చినటువంటి కార్యక్రమాలు ఏమైనా జరిగాయా ఈరోజు రాష్ట్రాల్లో నియోజకవర్గాల్లో గెలుస్తూ ఉంటాం ఓడుతూ ఉంటాం ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి మారుతూ ఉంటాయి అది ప్రభుత్వాలు మారడానికి ప్రజల అభివృద్ధికి అసలు సంబంధం అనేది ఉండదు ఎన్నికల వరకే రాజకీయాలు చేయాలా ఎన్నికల తర్వాత మన ప్రజాభివృద్ధి కోసం ప్రజల సమస్యలు పరిష్కరింపజేయడానికి ప్రజాప్రతినిధులు ప్రయత్నం చేయాలి అయితే ఈ ఐదు సంవత్సరాల్లో ఆ సిస్టాన్ని పూర్తిగా కూడా పక్కన పెట్టేశారు గత ప్రభుత్వంలో నేను తెచ్చినవన్నీ కూడా క్యాన్సిల్ చేశారు కోల్డ్ స్టోరేజ్లో పెట్టాడు ఇదే నియోజకవర్గంలో కైగల్ డ్యామ్ తెచ్చా అది కోల్డ్ స్టోరేజ్ పెట్టాడు మనకి ఇక్కడ మహల్స్ అదేవిధంగా మైనారిటీస్ కావాల్సినవి బీసీ కమ్యూనిటీ హాల్స్ ఎస్టీ కమ్యూనిటీ హాల్స్ ఎస్సీ కమ్యూనిటీ హాల్స్ అటుపక్క బీకోట్లో ఇటుపక్క పలమనేరులో బీకోట్లో డిగ్రీ కాలేజీ మరి ఇక్కడ మార్కెట్ సంబంధించినటువంటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీ కోసం తీసుకొచ్చినటువంటి ముప్పై మూడు ఎకరాలు అట్లే పడేసారు ఇదే పట్టణంలో కళాక్షేత్రం తీసుకొస్తే దాన్ని తీసుకొచ్చి కోల్డ్ స్టోర్లు పడేశారు ఈఏపి రోడ్లు తీస్తే నూట ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు రోడ్లు తెస్తే రోజు కూడా మరి ఫోర్స్లో ఉన్నాయి దాన్ని తీసి పక్కన పెట్టారు బీసీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల తెస్తే దానికి సంబంధించి ల్యాండ్ అలాంటి చేస్తే పదహారు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి డబ్బుతో కూడా వేస్తే దాన్ని తీసుకొచ్చి ఈరోజు దాకా దాన్ని ఊసే లేకుండా పడేశారు మైనారిటీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల తెస్తే దాన్ని అసలు ఆ ఊర్లోనే లేకుండా ఎక్కడో చిత్తూరు హెడ్ క్వార్టర్లో బాడిగింట్లో పెట్టే పరిస్థితి ఉంది అంటే ఏం అని అడుగుతా ఉన్నారు రోడ్లన్నీ ఆగిపోయినాయి అదే విధంగా సంక్షేమ కార్యక్రమాలు గతంలో ఆ కమ్యూనిటీస్ తెచ్చినటువంటివన్నీ కూడా అయిపోయినాయి మరి అందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమాలన్నీ కూడా అయిపోయినాయి అన్నీ కూడా ఈ రాష్ట్రంలో ఇటువంటివన్నీ కూడా ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా చాలా కార్యక్రమాలు అయిపోయినాయి ముఖ్యంగా ఈ త్రా సంబంధించినటువంటి గంగన శిరస్సు స్టేజ్ బుక్ క్లియరెన్స్ తీసుకొచ్చి పెడితే దాన్ని అయిపోయింది రాయల్ నుంచి మాధవరం రోడ్డు చిత్తూరుకు డైరెక్ట్గా పోతుంది అక్కడ ఫారెస్ట్ క్లియరెన్స్ తీసుకొచ్చి డబ్బులు శాంక్షన్ చేసి ఆనంద నుంచి టెండర్లు కూడా అయిపోతే దాన్ని కూడా ఎత్తి పక్కన పడేసారు అంటే ఒక రకంగా కాదు చెప్పాలంటే ఈరోజంతా చెప్పచ్చు దాదాపు వెయ్యి కోట్లు ఇచ్చి పన్నెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు అన్ని రకాలుగా ఇదే మున్సిపాలిటీ క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రోగ్రామ్ సిప్ అనేటువంటి ప్రోగ్రామ్ దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలతో దాన్ని శాంక్షన్ చేసి పెడితే దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేదు అన్ని రకాలుగా కూడా ఎవరైనా గత ప్రభుత్వంలో ఏ ప్రభుత్వమైనా పనులు తెచ్చి పనులు చేసి కొన్ని ఆగిపోతే ముఖ్యంగా రైతులకు ఒక కోల్డ్ స్టోరేజ్ తెస్తే అది కూడా మామూలుగా ఐదు కోట్లు పెట్టి కోల్డ్ స్టోరేజ్ కడతా ఉంటే దాన్ని కూడా పిల్లర్స్ కింద పెట్టి అట్లా ఆపేసారు అంటే ఒక పైశాచికమైనటువంటి ఆనందం చెందేది తెప్పించి ఒక సైకో చేసే పనులు తెప్పించి మానసిక స్థితి సరిగా లేనటువంటి వాళ్ళు చేసే పరిస్థితిగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ నియోజకవర్గంలో కూడా ఉంది అదేదో నేను చెప్పేది కాదు ఆయన మానసిక స్థితి గురించి నేను మాట్లాడితే ప్రతిపక్ష నాయకుడుగా అమర్నాథ్ రెడ్డిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగానో లేదంటే మాజీ మంత్రి వరకు నేను మాట్లాడితే అది తప్పు అవుతుంది సొంత వాళ్ళు తోడబుట్లే మాట్లాడుతున్నాడు ఇదే పలనీరులో వచ్చి ఆ టవర్ క్లాక్ ముందర క్లీన్గా మా అన్నగారి మానసిక స్థితి సరిలేదు మా చిన్న చంపింది చనిపోయింది అవినాష్ రెడ్డి ఆయన కాపాడుతూ ఉండే జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరికీ ఓట్లు వేయద్దండి అని చెప్పి ఊరూరు వాళ్ళ తోడబుట్లు జరుగుతూ ఉన్నారు అంటే వాళ్ళ పరిస్థితి ఆ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే మనం ఎందుకు వాళ్ళకు ఓట్లు వేయాలా నిం వాళ్ళకు ఓట్లు వేయాలా అని మనకు ఆలోచన వచ్చినా ఖచ్చితంగా మన ఎత్తున మనం భస్మాసురహస్తం హస్తం పెట్టుకున్నట్టే మనం ఎత్తున పెట్టుకుంటే మనం భస్మం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క ఓటరు ఆలోచించుకోమని చెప్పి నేను ఈ సందర్భంలో కూడా తెలియజేసుకుంటున్నాను ప్రతి ఒక్క ఓటరు ఆలోచించుకునే సమయం ఇది అందుకే నేను మిమ్మల్ని కోరుకుంటున్నా ఈ నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు ఆగిపోయిన కార్యక్రమాలు అవన్నీ కూడా పూర్తి చేసి ఇవ్వడానికి నేను ఖచ్చితంగా నేను ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా చేస్తాను ఇవే కాకుండా ఆ రోజు ఇంకెవరు వచ్చినా ఎందుకంటే నేను నియోజకవర్గ హెడ్ క్వార్టర్లోనే కాపరమవుతున్నాను అందరిలాగా నేను ఏదో బెంగళూరు నుంచినో హైదరాబాద్ నుంచినో ఆపరేట్ చేసే మనిషిని కాదు కాన్స్టిటెన్సీ హెడ్ క్వార్టర్లో ఉంటున్నా ఎప్పుడు వచ్చినా ఎవరు వచ్చినా అందుబాటులో ఉంటాను మీకు ఏ సమస్య వచ్చినా డైరెక్ట్గా నా దగ్గరికి రావచ్చు మీకు మధ్యవర్తులు అవసరం లేదు నేను ఎవరు వచ్చినా పనిచేసేటువంటి వ్యక్తిని నేను ఎన్నికల వరకే రాజకీయాలు చేస్తా ఎన్నికల తర్వాత అందరికీ కూడా ఈ యొక్క నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సమానంగా నేను చేయగలిగినటువంటి సహాయం చేస్తానని చెప్పి ఈ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను అప్పీల్ చేస్తున్నా మరొకసారి దయచేసి ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి నాయకత్వం మనకు అవసరం కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలి కాబట్టి ఆయన అభ్యర్థి అభ్యర్థిగా ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా అటు జనసేనకు సంబంధించి ఆ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరిచేటువంటి యువకులు మొత్తం కూడా ఈరోజు ఈ ఎన్నికల్లో నా గుర్తు సైకిల్ గుర్తు కాబట్టి అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి ప్రసాద్ ప్రసాదరావు గారు కూడా సైకిల్ గుర్తు కాబట్టి రెండు ఓట్లు దయచేసి ఈ నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా మీ అమూల్యమైనటువంటి ఓటును సైకిల్ గుర్తుపైన రెండు ఓట్లు పార్లమెంటుకు అసెంబ్లీకి రెండు ఓట్లు వేసి మంచి మెజారిటీతో థంపింగ్ మెజారిటీతో ఈ నియోజకవర్గంలో అభ్యర్థిగా నన్ను గెలిపించండి నాకు ఈ మూడు రోజులు కష్టపడి దయచేసి ఈ నియోజకవర్గంలో నాకు ఉన్నటువంటి కార్యకర్తలు కానీ నన్ను అభిమానించే వాళ్ళు కానీ దయచేసి ఈ మూడు రోజులు నా కోసం పనిచేయండి నేను రాబోయే ఐదు సంవత్సరాలు నేను మీకోసం పనిచేస్తానని చెప్పి మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాను హింద్ జై తెలుగుదేశం జై తెలుగుదేశ్ ഇപ്പോ <laughs> <laughs> భారతదేశంలో ఏ రాష్ట్రంలో కేంద్రపాలిత భారతీయ జనతా పార్టీ పాలించేటువంటి రాష్ట్రాల్లో కూడా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా కూడా ఇది ప్రజా వ్యతిరేక చట్టం హక్కులకు వ్యతిరేకంగా ఉండేటువంటి చట్టం ఎప్పుడో బ్రిటిష్ కాలం నుంచి దాని తరతరాల ముందు నుంచి భూముల పైన హక్కులు మనకు వస్తూ ఉన్నాయి అటువంటి హక్కులను ప్రభుత్వం హరించేటువంటి ఈ చట్టాన్ని ఈ ప్రజా వ్యతిరేకమైనటువంటి చట్టాన్ని ఈ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఆ రకంగా ఈరోజు ప్రజలందరికీ కూడా దీనిపైన ఎడ్యుకేట్ చేసేటువంటి కార్యక్రమాన్ని మేము తీసుకోవడం జరిగింది ముఖ్యంగా ఈ భూహక్కు చట్టంలో ఎప్పుడూ లేనట్టు దాన్ని పూర్తిగా కూడా ఆ చట్టాన్ని మరి ప్రభుత్వానికి అనుకూలంగా మార్చుకోవడం జరిగింది లిటిగేషన్కు అనుకూలంగా మార్చుకోవడం జరిగింది దాన్ని అధికారులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళను శాసించేటువంటి ప్రజాప్రతినిధులు ప్రభుత్వాన్ని శాసించేటువంటి ప్రజాప్రతినిధుల చేతుల్లోకి ఆ భూమి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం ఉందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నాను ఎప్పటి నుంచి ఎప్పుడైనా మనకు సరిహద్దుల్లో కానీ పక్కన కానీ ఎక్కడైనా ఒక డిస్ప్యూట్ వస్తే ఆ డిస్ప్యూట్లో కింద మనకు ఉన్నటువంటి కోర్టులు ఏవైతే మనకి ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి కోర్టులు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి మనం దాన్ని అక్కడ కోర్టులో మనం వేసుకోవడం జరిగేది ఆ కోర్టులో మనకు పారదర్శకంగా జడ్జిమెంట్లు వచ్చాయి ఈరోజు అధికారుల చేతికి పూర్తి స్థాయిలో ఆ యొక్క కోర్టుల పరిధిలో లేకుండా వాళ్ళ చేతికి అధికారులు ఇచ్చేటువంటి ఈ చట్టం ద్వారా కూడా తీసుకోవడం జరిగింది అందుకే ఈ చట్టం ప్రభుత్వాన్ని నిర్దేశించేటువంటి నాయక నాయకుల చేతికి వెళ్ళిపోతుంది ముఖ్యంగా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే ల్యాండు మైను వైను అన్ని రకాలుగా కూడా ఏదైతే దోచుకుంటా ఉందో ఆ రకంగా భూమిని కూడా దోచుకోవడానికి భూమి పైన కూడా కన్నేశారన దానికి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఒక ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అందుకే ఇటువంటి చట్టాన్ని పూర్తిగా రద్దు చేయాలా రేపు ఉమ్మడి పార్టీ ప్రభుత్వం ఏదైనా ఈరోజు అధికారం లేక రేపు వచ్చేది ఎన్డీఏ ప్రభుత్వం అధికారం లేక వచ్చిన వెంటనే ఖచ్చితంగా కూడా ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుకు సంబంధించి రెండవ సంతకమే దానిపైన పెడతానని చెప్పి ఈరోజు మా పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది అదే రకంగా ఇటువంటి ప్రజా వ్యతిరేక చట్టాలపైన ప్రజలకు కూడా అవగాహన కలగాలని ఈరోజు ఆ ప్రతులను కూడా దగ్ధం చేసి మరి మా నిరసనను కూడా తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను जय देशम, जय देशम, जय देशम, जय तेलुगु देशम, जय एमसीबी जय एम जय जय सी बी